గత ఎనిమిది రోజుల నుంచి రాష్ట్ర వ్యాప్తంగా అంగన్వాడీ వారు నిరవధిక సమ్మె చేస్తున్నారు. వారి సమస్యలను, వారికి జీతాలు పెంచాలని, అలాగే జగనన్న ఇచ్చిన మాట నిలబెట్టుకోవాలని చేసి వీరు సమ్మె చేస్తున్నారు. అయితే ఈ రోజు కూడా నిమ్మకు నీరెత్తినట్లు ప్రభుత్వం వివరిస్తుంది. వెంటనే మా సమస్యలను తీర్చాలంటూ వాళ్ళు ఈ రోజు కూడా మళ్ళీ వంట వార్పు కూడా నిర్వహించారు. ఇప్పుడు వారితో, వారి నాయకులతో, తర్వాత వారి సభ్యులతో మనం మాట్లాడదాం.
నమస్తే, నా పేరు శివలక్ష్మి. ఈ రోజు మేము నిరవధిక సమ్మెలోకి వచ్చి ఎనిమిదో రోజు జరుగుతుంది. ఈ రోజు కూడా రాష్ట్ర ప్రభుత్వం ఏమి మా జీతాల గురించి కానీ మాట్లాడతలేదు. ఈ రోజు నిర్దాక్షిణ్యంగా మూడు గత మూడు రోజుల నుంచి అంగన్వాడీ సెంటర్లు తాళాలు పగలగొట్టి తల్లులు అడ్డుకుంటున్న పిల్లల తల్లిదండ్రులు అడ్డుకు మేము బడికి పంపించామని చెప్పి వాళ్ళు బలవంతంగా వెనక్కి తీసుకు తాళాలను పగలగొట్టకుండా అడ్డుకుంటున్నా వారిని కాదని వారి మీద కూడా కేసులు పెట్టించి కేసులు మీ నీ మీద కేసులు పెట్టిస్తాం చూడని చెప్పేసి వాళ్ళని భయభ్రాంతులకు గురి చేసి తల్లిదండ్రులను తాళాలు బలవంతంగా పగలగొడుతున్నారు. కనీసం అంగన్వాడీ టీచర్లకు ఇన్ఫర్మేషన్ కూడా ఇవ్వకుండా, మీ సెంటర్ తాళాలు ఇవ్వండి అని అడగకుండా, మీ సెంటర్ తాళాలు అని అడగకుండా, మీ సెంటర్ పగలగొడుతున్నామని చెప్పి ఇన్ఫర్మేషన్ ఇవ్వకోకుండా, దొంగలు పోతున్నారో దోపిడీదారులు పోతున్నారో తెలియకోకుండా నాయకులు వైసీపీ నాయకులు కూడా పాల్గొంటూ దాంట్లో తాళాలు బలవంతంగా పగలగొట్టిస్తున్నారు. ఈ రోజు మేము ఒకటే అడుగుతున్నాం, మేమేమి గొంతమ్మ కోరికలు కోరతలేము. రాష్ట్ర ప్రభుత్వాన్ని కోరేది ఒక్కటే, ప్రభుత్వం ఇచ్చిన హామీ మేరకు తెలంగాణ కన్నా వెయ్యి రూపాయలు అదనంగా ఇస్తామన్నారు. అదనంగా ఇచ్చే వెయ్యి రూపాయలతోనే మమ్మల్ని మేము తెలంగాణ కన్నా అదనంగా వెయ్యి రూపాయలు ఇస్తామని మాట ఇచ్చిన రాష్ట్ర ప్రభుత్వం రాష్ట్ర ప్రభుత్వాన్ని అదే కోరుకుంటున్నాం. అదే వేతన అదే వేతనాలు మాకు ఇవ్వమని అడుగుతున్నాం. మేము రా గొంతమ్మ కోరికలు అడుగుతలేము. మాకు ఈ రోజు అంగన్వాడీ సెంటర్లు తెరవకపోతే, టీచర్లు రోడ్డు మీదకి ఎక్కితే కనీసం ఎనిమిది ఎనిమిది రకాల ప్రభుత్వ ఉద్యోగాలు అంగన్వాడీ సెంటర్లో కూర్చు కూర్చుంటున్నారు. స్కూల్ టీచర్స్, ఐకేపీ వాళ్ళు, ఆ సచివాలయ ఉద్యోగులు, వాలంటీర్లు, చెత్తబండి వాళ్ళు, విఆర్ఓలు, ఇంతమంది కలిసి పనిచేసే పనిని ఒక అంగన్వాడీ టీచరు హెల్పర్ చేసే పనిని ఇంతమంది ప్రభుత్వ ఉద్యోగులు కలిసి ఇంత నిర్దాక్షిణ్యంగా చేస్తున్నారు. అమ్మ మీరు వంట చేయడానికి రండి, మీకు నాలుగు వందలు కూలి ఇస్తామంటున్నారు. తొమ్మిది నుంచి పన్నెండు గంటలకు పోయి వంట చేసే మహిళకి నాలుగు వందలు కూలిస్తే ఎనిమిదిన్నరకు పోయి నాలుగు గంటల వరకు పనిచేసే మాకెంత కూలి ఇవ్వాలి జగన్మోహన్ రెడ్డిని ప్రశ్నిస్తున్నాం మేము. మేము అడిగేది ఆ విధంగా మాకు కూలి కట్టించినా ఈ రోజు మాకు ఇరవై ఆరు వేల జీతం అవుతుంది. ఆ విధంగానే అడుగుతున్నాం. ఎన్ని గంటలకు ఇన్ని ఇన్ని గంటలకు ఇంత వేతనం ఇస్తామని చెప్పేసి ఐకేపీ వాళ్ళను, పొదుపు సంఘాల మహిళలను పిలుస్తున్న ఐకేపీ సంఘం నాయకులు అదే విధంగా వాళ్ళు న్యాయమైన కోరికలే కదా అడిగేది. ఆ విధంగానే కూలి కట్టించినా మాకి నాలుగు వందలు కూలి కట్టించినా మా హెల్పర్ కి పన్నెండు వేలు అవుతుంది మాకు, కానీ హెల్పర్ కి ఏడు వేలే ఇస్తున్నారు. ఆ రకంగా మాకు కూలి కట్టించిన మా జీతాలు మాకు పెరుగుతాయి కదా. ఈ రోజు తొమ్మిది నుంచి పన్నెండు గంటల కంటే నాలుగు గంటల పనికే నాలుగు వందల కూలి, గంటకు వంద రూపాయలలాగా. మేము పన్నెండు గంటలు డ్యూటీ చేస్తున్నాం, పన్నెండు వందలు ఇస్తుందా మాకు మళ్ళీ రాష్ట్ర ప్రభుత్వం? ఈ- మేము ఆ- ఆ రకంగా కూడా అడుగుతలేము. మా వేతనాలు తెలంగాణ కన్నా అధికంగా వేత అదనంగా వెయ్యి రూపాయలు పెంచితే, మా డిమాండ్లను మాకు నెరవేరిస్తే మేము ఈ నిరవధిక సమ్మె నుంచి వెళ్ళిపోతాం. అంతవరకు నిరవధిక సమ్మెలో కొనసాగుతూనే ఉంటాం. ఇంకా ని- ఉ- ఇంకా దీనిని ఉవ్వెత్తుగా తీసుకొని వెళ్తాం. ఇంకా పోరాటాలు కొనసాగిస్తాము. పోరాటాలకు కూడా ఉధృతి పెంచుతామని చెప్పేసి మేము ఈరోజు గవర్నమెంట్ తెలియజేస్తున్నాం. A P Anganwadi Workers and Helpers Union, A P Anganwadi Workers and Helpers Union. సమాన పనికి సమాన వేతనం, సమాన పనికి సమాన వేతనం, సమాన పనికి సమాన వేతనం. గౌరవ వేతనం మాకొద్దు, గౌరవ వేతనం మాకొద్దు, గౌరవ వేతనం మాకొద్దు. అంగన్వాడీలను ప్రభుత్వ ఉద్యోగులుగా గుర్తించేంత వరకు.